డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలోని విఎస్ఎం కాలేజీ ప్రాంగణంలో భారత సేవా కేంద్ర ఆధ్వర్యంలో హిందూ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. సనాతన ధర్మ పరిరక్షణ, హిందూ సమాజ ఐక్యత లక్ష్యంగా జరిగిన ఈ కార్యక్రమం భక్తుల సందడితో ఉత్సాహభరితంగా సాగింది. ప్రధాన వక్త శ్రీ పడాలి వెంకట సుబ్బారావు హిందుత్వ విలువలు, దేశభక్తి, భారతీయ సంస్కృతి పరిరక్షణ ప్రతి హిందువు బాధ్యత అని అన్నారు. సనాతన ధర్మం కాలా కాలాతీత జీవన విధానమని, యువత వాటిని ఆచరణలో పెట్టుకోవాలని పిలుపునిచ్చారు. ఇక ముఖ్య అతిథి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ పిల్లలకు చిన్ననాటి నుంచే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలపై అవగాహన కల్పించాలన్నారు. జై శ్రీరామ్ నినాదాలతో సమ్మేళనం ఉత్సవ వాతావరణంలో ముగిసింది.
మంది ఉన్నారు. ప్రతి వారు ఎవరినైనా ఇందులో పేర్లు మర్చిపోయి ఉండొచ్చు, క్షమించాలి. మనం సమాజానికి ప్రదర్శించాలని రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కోరు.
పిల్లలు పైకి తీసుకురండి.
కరోనా తర్వాత మనిషి ముట్టుకుంటే చనిపోయే రోజు, దోమ కుడితే చనిపోయే రోజు, తర్వాత మనిషి ముట్టుకుంటే చనిపోయే రోజు, లేకపోతే తుమ్మితే చనిపోయే రోజులు కూడా వచ్చేయిన తర్వాత ఖచ్చితంగా ఓ సంతోషం.
సరస్వతి స్వామివారి యొక్క దివ్యాశీస్సులతో ఈరోజు రామచంద్రాపురం గ్రామంలో జరిగినటువంటి హిందూ సమ్మేళన కార్యక్రమంలో శ్రీపీఠం తరపున శ్రీరామచంద్రశేఖర స్వామి నేను ఇక్కడ రావడం జరిగింది. అయితే హిందూ బంధువులందరూ కూడా కొన్ని వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే మన మూలాలు, మన ధర్మాన్ని మనం ఎలా పరిరక్షించుకోవాలి, దాని ముందు హిందువుల యొక్క బాధ్యత ఏమిటి, తల్లిదండ్రులు ఎలా ప్రవర్తించి బిడ్డల్ని ఈ ధర్మ